బాలు మీనాల మధ్య తరచూ గొడవలు జరుగుతుంటే చూడటానికి చిరాగ్గా ఉంది. వీళ్ళిద్దరు చక్కగా ప్రేమగా ఉంటే, సంతోషంగా ఉంటే చూడాలనిపిస్తుంది. కానీ వీళ్ళిద్దరు ఇలా గొడవలు పడుతూ ఉంటే ఎవరికి చూడాలనిపిస్తుంది? అయినా మీనా ఏమో ఆ గొడవలని మర్చిపోయి బాలుతో సంతోషంగా ఉండాలని అనుకుంటుంది. కానీ మధ్యలో వచ్చాడండి ఈ షావుకారు వాళ్ళిద్దరి మధ్యన చిచ్చు పెట్టడానికి. బాలు మంచోడు అని చెప్తూనే మీ ఆయన నా దగ్గర తాకట్టు పెట్టాడు చైను, ఆ చైను కూడా మీరు పెళ్ళికి తీసుకున్నారు కదా, ఆ చైను అది చూసి పోల్చుకున్నాను నేను అని చెప్పగానే మీనా షాక్ అయిపోతుంది. ఎందుకంటే మన హీరో బాలు గారు తాకట్టు పెట్టానని విషయం చెప్పడు, హుక్కు ఊడిపోయింది దాన్ని వేయించడానికి ఇచ్చానన్నట్టు మీనాకి అబద్ధం చెప్పుంటాడు. ఇక అదే విషయం మీనా నిలదీస్తుంది. పెద్ద పెద్ద గుడ్లు వేసుకొని బాగా కోపంతో ఉరిమి ఉరిమి చూసి బాలుని నిలదీస్తుంది. మా అమ్మ వాళ్ళు ఎంత కష్టపడి ఆ చైన్ పెట్టారు, కానీ మీరేం చేశారు, కనీసం తాకట్టు పెట్టాను అనే విషయం కూడా చెప్పకుండా తాగడం కోసం తాకట్టు పెట్టారు అని అయితే అంటూ ఉంటుంది. బాలు ఏమో నేను తాగడానికి అయితే తాకట్టు పెట్టలేదు, ఇంకొక మంచి దానికోసమే పెట్టాను, కానీ అదే ఇప్పుడు నేను చెప్పలేను అనేది అంటూ ఉంటే ఎందుకు అబద్ధాలు ఆడతారు, ఇందాకేమో హుక్ ఇచ్చాను హుక్కు కోసం అన్నట్టు చెప్పారు, ఇప్పుడేమో తాగడానికి కాదు అంటున్నారు, మీ మాటలు ఎలా నమ్మాలి అంటూ ఉంటే బాలుకి కోపం వస్తుంది. చెప్పేది వినిపించుకోవా, ఎంతసేపటికి నీ బాధ నీదేనా, ఒక మనిషి మీద ఒక అభిప్రాయం వస్తే ఇంక అది ఎప్పటికీ పోదా అంటూ చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి రావాలంటే నాకు చిరాగ్గా ఉంది, అసహ్యంగా ఉంది, నా వల్ల కావడం లేదు ఈ నరకం అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళిద్దరు గొడవని గమనించిన సత్యం ప్రభావతికి ఒక పక్క సంతోషం, ఏంటంట గొడవ, అయినా కళ్ళారా చూద్దాం అనుకుంటే ఈయన గారు పోనీయడం లేదే అనుకుంటూ ఉంటే ఇక మీనా చెప్తుంది చైన్ తాకట్టు పెట్టాడు అని. ఇక ప్రభావతి ఏమో మనోజ్ని వెనకేసుకొస్తుంది, చూసావా నా కొడుకు ఏదో చిన్న పొరపాటు చేస్తే ఇంత ఇంత మాటలు అన్నారు, వాడిని ఇప్పటికి కూడా హింసిస్తున్నారు, వాడు చైన్ తాకట్టు పెట్టి మరీ తాగేసి వచ్చాడంట, పాపం వాళ్ళమ్మ రూపాయి రూపాయి కూడబెట్టి ఆ చైన్ చేయించుంటుంది గిఫ్ట్గా, వీడేమో తాగేశాడు తగలెట్టేశాడు అంటూ బాలుని మీనా ముందే తిడుతూ ఉంటుంది. బాలు నాడిపోసుకోవడానికి ఒక సాకు అయితే దొరికింది ప్రభావతికి. ఇంకా దాని గురించి దెప్పొడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అందులోనే మీనాను కూడా ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది.